ఒక కొత్త క్యాండిడేట్‌ని, ఒక చిన్న అభ్యర్థిని పెట్టి నారా లోకేష్‌ని ఓడించాలి అని ఒక టెంపర్‌గా ఏమన్నా ఎళ్లారా?
అట్లేం లేదు. అతను ముందు ఆయన అనుకుంది ఏంటంటే పద్మశాలీలు ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం.
అవును.
ఒక్కసారి అది పోతే ఇక మళ్ళీ ఆ క్యాస్ట్కి రాదన్నది కూడా ఓపెన్ సీక్రెటే కదా.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అడిగినప్పుడు ఈ ఒక్కసారికే నాకు ఛాన్స్ ఇవ్వమని అడిగాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ట్రిప్కి ఇచ్చేస్తాను, మీ క్యాస్ట్కే ఇచ్చేస్తాను, నేను ఇబ్బంది పెట్టనని చెప్పాడు అప్పుడు ఎన్నికల ప్రచారంలో.
హుహు. హుహు. హ్మ్. అంటే లోకల్‌గా జెంటిల్‌మెన్ ఒప్పందమా అది? హ్మ్.
ఈవెన్ jagan కూడా చెప్పాడు అప్పుడు నెక్స్ట్ వీళ్ళకే ఇస్తాను, ఎందుకంటే పద్మశాలీలకు ఉన్న ఏకైక నియోజకవర్గం హయ్యెస్ట్ పద్మశాలీలు ఉంది.
హుహు. ఎక్కువ. అవును.
ఇప్పుడు విజయవాడ వెస్ట్ నగరాలు ఎట్లాగో ఇక్కడ పద్మశాలీలు అట్లాగా బలమైనటువంటిది, హయ్యెస్ట్ ఓటింగ్ డామినేషన్ ఉన్నటువంటి సామాజిక వర్గం అది.
హ్మ్. హ్మ్.
అది రెండు వేల పద్నాలుగులో అట్లాగ వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చేయడానికి రెడీ అయ్యారు పద్మశాలీలు. అందుకోసమని అప్పటికే గంజి ముద్ర ఈ మురుగుడు ఇవన్నీ కూడా లెక్కలేసుకున్నారు. కానీ ఈలోపు సీన్ కట్ చేస్తే అక్కడికి లోకేష్ వచ్చి పోటీ అని చెప్పారు
హ్మ్. అప్పుడా? రెండు వేల పద్నాలుగులో హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో.
హ్మ్. హ్మ్.
అనేటప్పటికి అప్పటికప్పుడు మార్చేసేసి మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డినే చేయమన్నారు.
హుహు.
ముందైతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి అప్పుడు కూడా నేను పోటీ చేయట్లేదని ప్రకటించేశాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎప్పుడైతే మళ్ళీ లోకేష్ అనగానే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పిలిచి నువ్వు వెళ్ళి పోటీ చేయమని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది అప్పుడు జరిగింది.
అవును.
ఈ దఫా మాత్రం ఇక ఈ దఫా కూడా ఇవ్వకపోతే ఇక పద్మశాలీల సీటు పోయినట్టే కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ దఫా పద్మశాలీలకు ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళల్లో ముందు మురుగుడు అనుకున్నారు, చిరంజీవి అనుకున్నారు.
ముందు చిరంజీవి అనుకున్నారు. హ్మ్.
చిరంజీవి వచ్చేటప్పటికి మురుగుడు వాళ్ళతో పడట్లేదట ఏదో, ఇటు ఇద్దరికి క్లాషెస్.
హ్మ్.